నమస్తే, welcome to our channel. Jammu Kashmir లో జరిగినటువంటి ఘటన అందరి హృదయాలను కూడా కలిచివేస్తుంది. మరి అసలు ఈ ఘటనని ఏ విధంగా చూడాలి? ఈ ఘటనే కాకుండా ఇంకా కూడా ఘటనలు జరిగే అవకాశం ఉందని చెప్పి ఇంటెలిజెన్స్ వాళ్ళైతే హెచ్చరిస్తున్నారు. మరి దీన్ని ఎదుర్కోవడానికి ఆర్మీ ఏ విధంగా రెడీగా ఉంది అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా వివరించడానికి మనతో పాటుగా జూమ్ కాల్ లో రెడీగా ఉన్నారు Retired Lieutenant General Ramachandra Rao గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు మనం pahalgam ఘటన చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై ఏడు మంది కూడా చనిపోయినట్లు తెలుస్తుంది. ఏంటి సార్ అసలు ఈ ఘటన ఏంటి? వారం రోజుల ముందును కూడా పాకిస్తాన్ ఆర్మీ నుంచి వచ్చిన మెసేజ్ ని ఎందుకని ఇండియా అసలు పట్టించుకోలేదు? మీరేమంటారు సార్?
యాక్చువల్లీ ఫస్ట్లీ పట్టించుకోలేదని మనం అనలేమమ్మా. ఘటన జరిగింది, ఎస్, చాలా దౌర్భా మన దురదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆ, అంతా పీస్ఫుల్గా శాంతియుతంగా ఉన్న తరుణంలో టెర్రరిస్ట్ వచ్చి ఇలా కొడతాం మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దీనిలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యమైన అంశాలు ఒకటి రెండు ఉన్నాయి. ఒకటి ఫస్ట్లీ ఎందుకంటే ఇలా టెర్రరిస్ట్ జరుగుతానికి ముందు మనకి ఏ విధమైన సిగ్నేచర్ కానీ సంకేతాలు కానీ ఏమి లేవా? మన ఇంటెలిజెన్స్ వాళ్ళకి అట్లీస్ట్ ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు? కొంతవరకు అందులో ఆ, పొరపాట్లు జరిగి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను, రైట్?
Okay sir.
కానీ అంతకన్నా ముఖ్యమైనది మనం ఆలోచించాల్సింది ఏంటి, ఇంత పెద్ద టార్గెట్ టూరిజం అనేది ఏంటంటే ఇప్పుడు ఆ, చాలా మంది పర్యాటకులు అక్కడికి వెళ్తుంటారు. అలాంటి టైంలో దా ఏరియాని క్లియర్గా సెర్చ్ చేయటం కానీ కోంబింగ్ ఆపరేషన్ కానీ చెయ్యకుండా క్లియరెన్స్ ఇవ్వటం. రెండోది మచ్చుకైనా కనిపించకుండా ఒక పోలీసు ఆయన కూడా స్టేట్ పోలీసు వాళ్ళు ఎవరు అక్కడ లేకపోవడం అనేది మాత్రం చాలా ఆ, బాధాకరమైన విషయం, ఆ, ఆ, చాలా ఆశ్చర్యకరమైన విషయం. Actually it's a clear cut failure of the state police department, right?
Yes sir, అవును సార్.
కనుక ఆ, ఒకటి మూడవ రెండో రెండో సంగతి మనం ఆలోచించుకోవాల్సింది ఏంటి, ఎప్పుడైతే మనం ఆ, అంతా శాంతియుతంగా ఉంది, ఇప్పుడు అటాక్లు జరిగే ఛాన్సెస్ లేవు అనుకుని ఎప్పుడైతే మనం కాంప్లసెన్స్ అవుతామో, రైట్, మనం ఆ, కొంచెం రిలాక్స్ అవుతాము, ఆ టైంలో టెర్రరిస్ట్ కొడతారు. ఆఫ్టర్ ఆల్ టెర్రరిస్ట్ ఒక గ్రేట్ టాక్టిక్స్ ఏంటి, అందరికీ తెలిసిన టాక్టిక్స్.
అవును.
ఒకసారి కొడతారు, కొట్టిన తర్వాత ఒక నెల రెండు నెలలు కంప్లీట్ తిరిగి మళ్ళీ ఆ, కాశ్మీర్ ప్రజల్లో కలిసిపోతారు, స్లీపింగ్ సెల్స్ గా ఉండిపోతారు. స్లీపింగ్ సెల్స్ అంటే బేసికలీ కొంతవరకు తిరిగి అటాక్ చేసే వరకు క్వైట్ కూర్చుండిపోతారు. దాని తర్వాత మళ్ళీ తిరిగి ఒక ఎక్స్పెక్ట్ చేయని టైంలో, ఎక్స్పెక్ట్ చేయని లీస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్లేసుల్లో, రైట్, మంచి Opportunity target దొరికినప్పుడు తిరిగి కొడతానికి వీళ్ళు ఉంటారు.
Yes sir.
దీనికి ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం మనకి పేపర్లో కూడా వస్తున్నట్టు, న్యూస్లో కూడా వస్తున్నట్టు ఏమిటి, ఆ అక్కడ లోకల్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండి తీరాలనేది నేను ఎప్పుడూ అంటుంటాను.
ఉమ్,
ఎప్పుడైనా సరే టెర్రరిస్ట్ అటాక్స్ సక్సెస్ఫుల్ అవ్వాలంటే పాకిస్తాన్ నుంచి ఎక్కడి నుంచో, లేకపోతే ఆఫ్ఘనిస్తాను, లేకపోతే LET వాళ్ళు, లష్కరే తైబా వాళ్ళు, వీళ్ళందరూ అక్రాస్ the border నుంచి లోపలికి వచ్చి తెలియని ప్లేసుల్లో ఊరికే గూగుల్ చూసుకుని వచ్చి కొట్టలేరు.
ఉమ్, yes sir.
వాళ్ళు ఒక వారం రోజులు, పది రోజులు, నెల రోజులు క్వైట్గా స్లీపింగ్ సెల్స్గా ఉండాలంటే ఎవరో వాళ్ళకి హౌసింగ్ ఇవ్వాలి, ఎవరో వాళ్ళకి ఉండటానికి ప్లేస్ ఇవ్వాలి.
Um, um,
రెండోది ఏంటి, వాళ్ళకి ఒక ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాలి. ఇక్కడికి పర్యాటకులు ఇలా వస్తుంటారు, వచ్చిన వాళ్ళు ఇలా కూర్చుంటారు.
yes sir. Um,
సో ఇలాంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లోకల్స్ కూడా ఖచ్చితంగా వాళ్ళకి తోడ్పడ్డారు, ఇందులో సందేహం ఏ లేదు, రైట్?
um, um, yes sir.
సో ఒక విధంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనం అవాయిడ్ చేయగలిగే వాళ్ళమా ఆర్ మనం దీన్ని యాంటిసిపేట్ చేయగలిగే వాళ్ళ సంగతి మటుకు మన గవర్నమెంట్ ఖచ్చితంగా దీన్ని పరిశీలించాలి.
Um,
తిరిగి కొట్టడం అనేది రెండో సంగతి.
um, ఎస్ సార్. సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు మళ్ళీ అటాక్ ఉండబోతుంది అని చెప్పి ఇంటెలిజెన్స్ అందరూ కూడా హెచ్చరిస్తున్న సంగతి మనకి తెలిసిందే. మరి దీన్ని ఇండియన్ ఆర్మీ ఏ విధంగా ఎదుర్కొంటుంది అంటారు?
ఇప్పుడు ఇండియన్ ఆర్మీ బేసికలీ ఏంటంటే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతుంది కదమ్మా.
Yes.
ఎప్పుడైనా సరే మన దేశంలో అటాక్లు ఏం జరిగింది, ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
Um,
శాంతియుతం చూసుకుంటానికి state police forces.
um,
State pole police forces ఎప్పుడైతే ఆర్మీని సహకరించాలని కోరుతుందో, ఎక్కడైతే లైక్ జేఎండ్కేలో ప్రస్తుతానికి, రైట్, ఈ రెండు కలిసి పనిచేస్తుంటాయి కాదని నేను.
um, yes. Um,
కానీ మోస్ట్ ఆఫ్ the place ఏంటి, న్యాయ న్యాయబద్ధంగా ఒక ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ చూసుకుంటే ముందు పోలీసు వాళ్ళు రకరకాల ప్లేస్ని గార్డ్ చేస్తుంటారు.
um, um,
ఎక్కడైతే ఎక్స్ట్రా డౌట్ ఉందో, ఇక్కడ కొట్టే ఛాన్సులు ఉన్నాయి అంటారో, అప్పుడు army detachments, army quick reaction teams, right, ఇలా కొన్ని Teams రెడీగా ఉంచి ఉంచుతారు.
yes.
కానీ ఇక్కడ నేను కూడా జరిగింది ఏంటంటే police forces possibly arm forces alert చేసి ఉండకపోవచ్చు అన్న సందేహం కలుగుతుంది.
Um,
కానీ ఎంక్వైరీస్ అయ్యాక కానీ అసలు సంగతి బయటకు రాదు. కానీ ముందు తెలుసుంటే, ముందు అట్లీస్ట్ ఏంటంటే పర్యాటకులు వస్తారు కాబట్టి అక్కడ అట్లీస్ట్ పోలీస్ ఫోర్స్ ఉండవలసిందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలరు.
okay sir. Um, um, okay sir. Sir Pulwama attack అప్పుడు ఏ విధంగా ఇండియన్ ఆర్మీ సమర్థవంతంగా ఎదుర్కొందో మనకు తెలిసిందే. మరి ఇప్పుడు ఈ సంఘటన జరిగింది కాబట్టి దీన్ని కూడా అంతే విధంగా సమర్థవంతంగా ఎదుర్కొంటుందని మీరు అంటారా?
ఇప్పుడు ఏంటంటే దానికి కౌంటర్గా మనం ఏం చేస్తాం అది మనం ఆలోచించాల్సింది, Right?
Um, yes sir.
ఇప్పుడు ఎందుకంటే నేను ఎప్పుడు అంటుంటాను, టెర్రరిజం అనేది రూపు మాపలేం.
టెర్రరిజం అనేది ఖచ్చితంగా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ ఎంతవరకు అయితే కాశ్మీర్ సెపరేట్ అవ్వాలోనో, లేదా ఒక ఫ్యాక్షన్ ఏమంటుంది కాశ్మీర్ తిరిగి పాకిస్తాన్లో జాయిన్ అవ్వాలనో, రైట్, ఇలాంటి కోరికలు ఉన్నంత, ఆ ఐడియాస్, ఆ ఐడియాలజీ ఉన్నంత వరకు ఆ ఐడియాలజీని మనం చంపలేం.
Yes.
ఆ ఐడియాలజీని basically over a period of time కొన్ని సంవత్సరాల తరబడి మనం ఎకనామిక్స్ ఎకనామిక్ గా వాళ్ళని డెవలప్ చేసి బాగుపరిచి వాళ్ళ కాన్ఫిడెన్స్ పెంచుకుని, కాకపోతే రీసెంట్ గా జరిగిన ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత మనం కొంతమందిని ఇమిగ్రెంట్స్ తీసుకొచ్చాం. సుమారు ఒక ఎనభై మూడు వేల మంది వరకు అక్కడ షిఫ్ట్ చేశాం. దానికి రియాక్ట్ చేశామని వీళ్ళు అంటున్నారు. కానీ ఈ తరుణంలో మనం ఆలోచించాల్సింది ఏంటి, ఆడు కొట్టాడు కదని భయపడిపోయి బేజారు బేజారెత్తి క్వైట్గా ఉండటం మాత్రం చాలా అవివేకం. అలా అలా మన ప్రభుత్వం చేస్తుందని నేను మాత్రం అనుకోను. ఎందుకంటే మోడీ గారు ఆల్రెడీ ఆయన విజిట్ కట్ షార్ట్కి వచ్చి చేసుకొచ్చారు.
Okay sir.
ఆల్రెడీ జయశంకర్ గారు మన విదేశాంగ మంత్రి వీళ్ళందరూ మీట్ అయ్యారు. హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు కూడా ఆల్రెడీ ఆన్ సైట్ చూసి వచ్చారు. కనుక ఆల్రెడీ మీటింగ్ జరుగుతుంది.
అవును సార్.
నేను అనుకోవటం ఏంటంటే దీనికి రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడో ఒక చోట చాలా సీరియస్ గా రియాక్షన్ అవుతుంది. కానీ రియాక్షన్ కొట్టే ముందు ఏంటి, ఇంకొకసారి అసర్టైన్ చేసుకుంటారు. ఏమని, దీనికి పాకిస్తాన్ ప్రోద్బలం ఉందా లేదా, ఈ టోటల్ ఈ గ్రూప్ ఎక్కడి నుంచి వచ్చింది, రైట్. ఆల్రెడీ గ్రూప్ నుంచి మూడు ఫోటోలు రిలీజ్ చేయడం జరిగింది, Right.
అవును sir.
Security force already మూడు ఫోటోలు స్కెచెస్ రిలీజ్ చేశారు. దాన్ని బట్టి క్లియర్ గా తెలిసింది ఏంటంటే ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అందింది వాళ్ళకి, ఎవరు ఏ గ్రూప్ ఎప్పుడు వచ్చారు ఏం చేస్తున్నారు సంగతి తెలుసుంటే దానికి ఖచ్చితంగా రియాక్షన్ జరుగుతుంది.
అవును సార్.
రియాక్షన్ ఏ విధంగా జరుగుతుంది చెప్పలేదు, ఎందుకంటే అది సర్ప్రైజ్ గా ఉండాలి కూడాను. అది ఆలోచిస్తానికి ఎన్నో ఉండదు.
Okay sir.
ఇప్పుడు ఏంటి ఈ ఎల్ఈటి, ఇది రెసిస్టెన్స్ గ్రూప్ అంటారు దీన్ని, ఇది ఒక కొత్త గ్రూప్. ఈ గ్రూప్ స్థావరాలు ఎక్కడున్నాయి, ఈ గ్రూప్ ఎక్కడెక్కడ లొకేషన్స్ ఉన్నాయి, ఈ గ్రూప్ లో మనుషులు ఎక్కడ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి ఒక మనిషి లింక్ దొరికిన తర్వాత ఆ గ్రూప్ అందరినీ రూపుమాపటం ఒకటి జరుగుతుంది. దొరికిన వాళ్ళందరూ ఎవరైతే మన ఇండియన్ బోర్డర్ సైడ్ లో ఈ గ్రూప్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు జరుగుతాయి. రెండోది ఏంటంటే వాళ్ళ యొక్క ఐడియాలజీ, వాళ్ళ పాకిస్తాన్లో వాళ్ళ స్థావరాలు ఉన్నాయా, ఉంటే ఎక్కడున్నాయి, ఆ స్థావరాలను కొట్టవలసిన అవసరం ఉందా, ఇవన్నీ ఆలోచించడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా రియాక్షన్ మటుకు చాలా వైలెంట్ గా తీవ్రంగానే జరుగుతుందని నేను అనుకుంటాను.
Okay sir.
కానీ ఏంటంటే ఆ రియాక్షన్ ఇచ్చే ముందు ఫుల్ అనాలిసిస్ జరగాలి. దానికోసం already cabinet committee on security, prime minister and party వాళ్ళందరూ కలిశారు, నిన్న మీట్ అయ్యారు, రైట్. కనుక మనకి త్వరలోనే దీని యొక్క డిస్కషన్స్ డిస్కషన్ తర్వాత వాళ్ళు ఏ యాక్షన్ ఇవన్నీ త్వరలోనే బయటపడతాయి.
Yes. Okay sir. Sir actual గా ఈ సంఘటన జరిగిన తర్వాత పాక్ డిఫెన్స్ మినిస్టర్ వచ్చేసి అసలు ఈ సంఘటనతో మాకు సంబంధం ఏం లేదని ఆయన చెప్పడం జరిగింది. అదే విధంగా నిన్న జరిగినటువంటి సంఘటనలో మొత్తం ఏడుగురు అటాక్ చేస్తే అందులో ఐదుగురు పాకిస్తానీలే అని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్, ఏ విధంగా చూడాలి?
ఇది పాకిస్తాన్కి ఎప్పుడు ఉన్నా అనుకుంటారమ్మా. పాకిస్తాన్ మాత్రం వాళ్ళు బేసికలీ వాళ్ళ దేశం మన మన దురదృష్టం ఏంటంటే అలాంటి నమ్మలేని నేబర్ మన దగ్గర ఉంటాం. ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్ సర్వైవల్ ఎలా ఏర్పడింది, ప్రస్తుతం వాళ్ళు ఉన్న పరిస్థితులు ఏంటి? ఆల్రెడీ పాకిస్తాన్ లో అల్లకల్లోలంగా ఉంది. ఇమ్రాన్ ఖాన్ ఏమో జైల్లో పెట్టారు, రైట్?
అవును సార్.
ఆడి పార్టీని కంప్లీట్ గా రూపుమాపాయడానికి ప్రయత్నిస్తున్నారు, రైట్?
అవును సార్.
ప్రజలు తిరగబడుతున్నారు, ఆర్మీ మీద ప్రజల్లో ఉన్న నమ్మకం అంతా పోయింది. అందుకే ఫోర్ కోర్లు లాహోర్లో ఈ చుట్టుపక్కల రెండు మూడు ఆల్రెడీ రివోల్ట్స్ లాగా ఒక స్ట్రైక్ చేయడం జరిగింది. ప్రజలు మాత్రం ఖచ్చితంగా యాంటీ ఆర్మీ అయ్యారు. ఈ తరుణంలో ఆర్మీ వాళ్ళ యొక్క పేరు సరిగా ఉంచుకుంటానికి ఏదో ఒక విధంగా, రైట్? కనుక వాళ్ళు చెప్పడం ఏంటి, మాకు ఇందులో సంబంధం లేదనేది ఎప్పుడు చేస్తున్నదే. ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. ఎవరు ఒప్పుకోరు, వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోరు మేమే చేయించామని.
Okay sir.
కానీ డైరెక్ట్ గా కాకపోయినా సరే టాసిట్ అప్రూవల్, టాసిట్ అప్రూవల్ అంటే మన వెనకాల తెలియకుండా అప్రూవల్స్ ఇస్తుంటారు, వాళ్ళకి కావాల్సిన ఆర్థిక ఆర్థిక మద్దతు ఇస్తుంటారు, కావాల్సిన మందుగుండు సామాన్లు, వెపన్స్, తర్వాత వాళ్ళకి కావాల్సిన ఇంటెలిజెన్స్, వాళ్ళకి కావాల్సిన వెదర్ రిపోర్ట్స్, వాళ్ళకి ఇండియాలో కొన్ని కాంటాక్ట్స్, మన క్యాష్, సో కంప్లీట్ ఆపరేషన్స్ వాళ్ళే జరిపిస్తారు. ఐఎస్ఐ వాళ్ళ వింగ్, ఐఎస్ఐ వింగ్కి పాకిస్తాన్కి ఉన్న యాక్చువల్ జాబే ఇది.
Okay sir.
ఏమిటి, యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ ఎలా చేయించాలని ఒక వింగ్ ఉంది అందులో.
Okay sir.
కనుక వాళ్ళు ఊరికే పై పైకి ఇలా అంటుంటారు, మేము మాకు తెలియదు, మేమేం చేయిస్తున్నాం, మేమేం చేయించలేదు అని అంటారు. కానీ అది శుద్ధ అబద్ధం, వాళ్ళు ఎప్పుడు ఒప్పుకోరు. కానీ ఏంటంటే మనం రిలాక్స్ అవ్వకుండా ఖచ్చితంగా ఎక్కడో ఒకటి స్ట్రైక్ చేయాలని మాత్రం వాళ్ళది ఎప్పుడూ ఆ ఉద్దేశం ఉంటుంది.
Okay sir. మరి ఈ సంఘటన జరిగిన తర్వాత పాక్ ఆల్రెడీ అలర్ట్ అయినట్టు బార్డర్ దగ్గర భద్రతలంతా కూడా కట్టుదిట్టం చేసినట్లు పలు వార్తలు వస్తున్నాయి సార్. మరి ఇండియా నుంచి రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
భద్రతలు జనరల్ ఎందుకు తీసుకుంటారంటే ఇప్పుడు ఇండియా రియాక్ట్ అవుద్దేమో అన్న దీంతో వాళ్ళు డిఫెన్సివ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడేమో టెర్రరిజం వచ్చి కొట్టారు, కొడితే వాళ్ళకి తెలుసు లాస్ట్ టైం ఏం చేసాం మనం, ఇలాగే టెర్రరిస్ట్ స్ట్రైక్ చేస్తే సర్జికల్ స్ట్రైక్ చేసాం, మన విమానాలు వెళ్ళి, రైట్?
అవును సార్.
సో ఖచ్చితంగా పాకిస్తాన్ ఆర్మీ కూడా ఈ ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో ఆలోచిస్తుంటారు, ఓకే ఇప్పుడు జరిగిన దానికి ఇండియన్ ఆర్మీ, ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఏదో ఒక రియాక్షన్ ఇస్తుందని. కనుక ఇప్పుడు ఇందులో మనం ఆలోచించాల్సింది ఏంటి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మనం వాళ్ళని స్ట్రైక్ చేస్తే దాంట్లో మనకి లాభాలు వెంటనే కనిపించవు. కనుక వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మనం ఎక్కడ స్ట్రైక్ చేయాలని ఆలోచిస్తారు.
Okay sir.
రెండోది, దౌత్యపర్యంగా ఫారిన్ అఫైర్స్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఏంటంటే డిప్లొమాటిక్ రిలేషన్స్ ఖచ్చితంగా మనం ఇంకా తెగతెంపులు చేసుకోవాలి. ఇంతకు ముందు సర్లే తప్పులైనా సరే కొన్నాళ్ళు బాగుపడుతున్నాడు, ఇప్పుడు మన ఫ్యామిలీలో ఉంటారు కొంతమంది, ఓకే కొంచెం చెడుదో వెళ్తున్నాడు, తిరిగి మంచిగా చెప్తే తిరిగి ఇంప్రూవ్ అవుతాడు అనుకుంటాం. అలా అనుకునే పరిస్థితి మాత్రం లేదు.
Okay
Pakistan మనలో ఎప్పుడూ పక్కలో బల్యంలాగా ఉంటుంది. అది పై పైకి ఏ మాటలు అన్నా సరే మనకి మన దేశం అభివృద్ధి చెందటం వాడికి ఇష్టం లేదు, రైట్? కనుక Pakistan ఖచ్చితంగా ఏదో ఒక చర్యలు చేస్తుంది.
yes
ప్రస్తుతం ఉన్న భద్రతా పరిస్థితి గురించి మాట్లాడాలంటే అలర్ట్ రెండు చోట్ల అవుతాయి. పాకిస్తానే కాదు, ఇండియన్ సైడ్ కూడా బోర్డర్ అలర్ట్ చేస్తారు. అలర్ట్ చేసి ఇంకా ఇంకా ఎవరన్నా టెర్రరిస్ట్ ఇన్ఫిల్ట్రేట్ అవుతారా అన్న సంగతి మాత్రం అవ్వకుండా చూస్తారు.
okay sir.
ఎందుకంటే పకడ్బందీగా ఇంకా ఇన్ఫిల్ట్రేషన్స్ అవుతున్నాయి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా సీల్ చేస్తారు, బోర్డర్ సీల్ చేసి.
Okay.
కాకపోతే ఎయిర్ మీద స్ట్రైక్ చేస్తారా, మిసైల్ స్ట్రైక్ చేస్తారా, లేకపోతే కొన్నాళ్ళు ఏం స్ట్రైక్ చేయకుండా ఫారెన్ రిలేషన్స్ డిస్కంటిన్యూ చేస్తారా, దాని తర్వాత ఎప్పుడు ఆడు ఎక్స్పెక్ట్ చేయని టైంలో రియాక్షన్ ఎప్పుడు ఎలా ఉండాలి, ఆడు ఎక్స్పెక్ట్ చేసిన టైంలో ఎక్స్పెక్ట్ చేయని ప్లేస్లో ఎక్స్పెక్ట్ చేయనంత భీకరంగా ఉండాలి, Right?
Okay sir.
కనుక ఖచ్చితంగా మన క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ ఆలోచించి ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో మనకు త్వరలోనే మనకి వాళ్ళు చెప్పరు, బాహాటంగా చెప్పకపోయినా ఎక్కడో రియాక్షన్ చేస్తుంది మన గవర్నమెంట్, మన ఆర్మ్ ఫోర్స్ ఎక్కడో రియాక్షన్ చేస్తుంది అన్న ధైర్యం అన్న ఒక అనాలిసిస్ నా దగ్గర అయితే వెరీ క్లియర్గా ఉంది.
Yes sir. Okay sir. మరి మొత్తానికి ఈ సంఘటనతో పాకిస్తాన్ అప్రమత్తమై ఉంటుందని, వాళ్ళు అప్రమత్తమైనా సరే వారు ఊహించని విధంగా ఇండియా రియాక్షన్ ఉంటుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం. Thank you.